అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే హెబ్రీయుల పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం, ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. ఇక్కడ ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి అని వాక్యం చెప్తుంది అనమాట. అంటే ధనాపేక్ష పెట్టుకోవద్దు. అయ్యో నాకు అది లేదే, ఇది లేదే, మా పక్కింటి వాళ్ళకి అది ఉంది, బాగా ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, నాకు మాత్రం లేవు, వాళ్ళు బాగా మంచి బిల్డింగ్ కట్టుకున్నారు, నాకు మాత్రం లేదు, ఎలాగోలా సంపాదించేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, ఎలాగోలా నేను కూడా పెద్ద బిల్డింగ్ కట్టేయాలి, నేను కూడా కారు కొనేయాలి, నేను కూడా కావాల్సినవన్నీ కూడా కొనేయాలి, కావాల్సినవన్నీ కూడా తెచ్చుకునేయాలి. ధనాపేక్ష. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ధనాపేక్ష మీకు అవసరం లేదు, ధనాపేక్ష వద్దు, అది చాలా డేంజరస్. మీరు ఎంత కలిగి ఉన్నారో దానిలోనే తృప్తి పొంది ఉండండి చాలు. మీకు ఎంత అవసరమో నాకు తెలుసు, అంత నేను ఇస్తాను, కాబట్టి దాంతోనే తృప్తి పడి ఉండండి. అంతేగాని ధనాపేక్ష అని చెప్పేసి సంపాదించేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, నేను కూడా పక్కింటి వాళ్ళకంటే పెద్ద బిల్డింగ్ కట్టేయాలి, పెద్ద కారు కొనేయాలి, అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఇట్లా ఆలోచించినారనుకో, ఏడవ చోట పడతారు. Praise the lord. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నా ఏమంటే ధనాపేక్ష వద్దు, కలిగిన దాంతో తృప్తి పడి ఉండండి. ఒకవేళ ఇప్పుడు ఈ లోకంలో డబ్బు ఉంటే అందరూ గౌరవిస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు, లేకపోతే ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు, ఎవరు పట్టించుకోరు. డబ్బు ఉంటే అందరూ నీ దగ్గరకు వస్తారు, లేకపోతే అందరూ నిన్ను విడిచిపెట్టేస్తారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే నువ్వేం టెన్షన్ పడొద్దు, నీ కలిగి ఉండే దాంతో నువ్వు తృప్తి పడి ఉండు, ధనాపేక్ష కోసం చూడొద్దు. ఎందుకంటే అందరూ ఒకవేళ డబ్బు లేదని నిన్ను విడిచిపెట్టినా, డబ్బు లేదని నిన్ను అందరూ పక్కన పెట్టేసినా, అసలు లెక్క కూడా చేయకపోయినా, పట్టించుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే నేను ఏ మాత్రము కూడా నిన్ను విడువను, నిన్ను ఎన్నడూ కూడా ఎడబాయను అని ఆయనే చెప్తున్నాడు. Praise the lord. కాబట్టి నాకు డబ్బు లేదు కదా అంటే మా ఇంటికి ఎవరు రారు, నన్ను ఎవరు పట్టించుకోరు, నన్ను అందరూ విడిచిపెట్టేస్తున్నారు, ఇంకా నా పరిస్థితి ఇంతేనేమో అని చెప్పేసి నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు ఏమంటే అందరూ వదిలిపెట్టేసినా కూడా నీకు డబ్బు ఉన్నా లేకపోయినా ఏం టెన్షన్ లే, ఎందుకంటే నేను నిన్ను ఎన్నడూ కూడా విడువను, ఎడబాయను అని దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి నాకు డబ్బు లేదు, నాకు ఆస్తులు అంతస్తులు లేవు, నాకు కారు లేదు, నాకు బిల్డింగ్ లేదు, అందరూ బాగున్నారు కానీ నేనైతే ఏం చేసేది, నా పరిస్థితి ఇలా ఉంది అని నువ్వు బాధపడాల్సిన పని లేదు. ఉండేదంతా నువ్వు తృప్తి కలిగి ఉండు. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. నువ్వు నువ్వు బాగా ఆలోచించు, డబ్బు నీ దగ్గర ఉంటే అందరూ వస్తారు, డబ్బు అయిపోగానే విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అలా కాదు, డబ్బు ఉండని ఉండకపోని నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయనని దేవుడు చెప్తున్నాడు అనమాట. డబ్బు ఉంటేనే నేను వస్తానని చెప్పి దేవుడు చెప్పట్లా. Praise the lord. కాబట్టి ఉన్న దానితో తృప్తి పడాలి.
అంటే ఇప్పుడు దేవుణ్ణి ఏది అడగకూడదా అంటే లేదు లేదు, అలా చెప్పట్లేదు. నువ్వు అడుగు, నీకు కావాల్సిన ప్రతి అవసరాన్ని కూడా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నాకు ఇది కావాలి అని అడగచ్చు. కానీ ధనాపేక్ష అంటే ఏమంటే దేవుని పక్కన పెట్టేస్తారు, ఎవరిని లెక్క చేయరు, ఏది లెక్క చేయరు, అది మంచా చెడ్డ ఏం ఆలోచించరు. ఎలాగోలా డబ్బు సంపాదించాలి, ఎలాగోలా ధనం కూర్చుకోవాలి, ఎలాగోలా అందరికంటే నేను డబ్బులో గొప్పవాడిని అయిపోవాలి అని చూస్తారు. అక్కడ మోసం చేస్తున్నామో తెలియదు, ఎదుటివారి కడుపు కొడుతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు. ఏమి అంటే నేను డబ్బు సంపాదించాలి అంతే, ధనాపేక్ష ఇలా చేస్తారు. ఇలా ఉండడం చాలా ప్రమాదకరం, దేవునికి ఇది విరుద్ధం, వ్యతిరేకం. కాబట్టి అలా ఉండకూడదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ధనాపేక్ష వద్దు, వదిలేసేయి. నువ్వు ఒకవేళ ఏమీ లేనివాడుగా ఉండొచ్చు, పర్లేదు, అందరూ నిన్ను పట్టించుకోకపోయినా నేనున్నాను కదా నీకు, సమస్తము నాలోనే ఉన్నాయి, సమస్తము నా దగ్గరే ఉన్నాయి, కాబట్టి నీకు కావాల్సిన ప్రతి అవసరము నా దగ్గర ఉంది, కాబట్టి ఖచ్చితంగా ఇస్తాను, ఒక సమయం వస్తుంది, అంతవరకు ఎదురు చూడు, ప్రార్థించు, ఖచ్చితంగా నేను నీకు ఇస్తాను, ఒకరోజు నిన్ను గొప్ప స్థితిలో పెడతాను అని చెప్పి దేవుడు చెప్తున్నాను అనమాట. కాబట్టి ఒకవేళ ఇంకా మీరు దేవుణ్ణి నమ్ముకొని కూడా ధనాపేక్ష అని చెప్పి డబ్బు డబ్బు డబ్బుని అలా ట్రావెల్ చేస్తున్నారా, ఈరోజు విడిచిపెట్టేయండి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు ఎంత అవసరమో అంత దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ధనాపేక్షని, డబ్బు డబ్బుని పరిగెత్తకండి, అది దేవునికి నిన్ను దూరం చేస్తుంది. ఎంతోమంది దగ్గర ఒకవేళ నువ్వు డబ్బు సంపాదించి గొప్పవాడు అనిపించుకోవచ్చేమో, కానీ ఖచ్చితంగా ఒక రోజు అందరూ నిన్ను వేలెత్తి చూపించి నీ గురించి చెడుగా మాట్లాడుకుంటారు. నీకు తెలుసా, నీ ముందే వాళ్ళు నువ్వు మంచోడు అంటారు, కానీ నీ వెనుక ఎంతమందికి నువ్వు ఎలాంటోడు అని చెప్తారు తెలుసా. ఇలా జరుగుతాయి. కాబట్టి అందుకే అందరూ నిన్ను విడిచిపెట్టేస్తారు ఒకరోజు, కానీ దేవుడు మాత్రము నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. కాబట్టి ధనాపేక్ష కాదు, దేవుని వైపు తిరుగు, దేవుని వైపు చూడు. Praise the lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ సమయంలో డబ్బు డబ్బుని ఎంతమంది అయితే పరిగెత్తున్నారో, ధనాపేక్షను పరిగెత్తున్నారో అందరూ కూడా విడిచిపెట్టేయండి, అది మీకు చాలా ప్రమాదం. దేవుని దగ్గరకు రండి, దేవునికి మించింది ఏది లేదు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో అందరితో కూడా మీరు ఈ వాక్యం ద్వారా మాట్లాడారు, స్తోత్రాలు. అవును తండ్రి, ధనాపేక్షని నిత్యము డబ్బు డబ్బును పరిగెత్తే దేవా ఎన్నో ప్రమాదాలకు గురవుతాం. అయినా మిమ్మల్ని కూడా విడిచిపెట్టేస్తాం, ఈ లోకం వైపు చూస్తాం. లోకంలో ఉండే మనుషుల మెప్పు కోసం మేము ధనాపేక్షకు పరిగెడుతూ దేవా మా జీవితాలను కూడా మేము సర్వనాశనం చేసుకుంటున్నాం. అయ్యా, ఈ ధనాపేక్ష వల్ల నైనా పరలోక రాజ్యానికి చేరవలసిన మేము నరకపాత్రులు అయిపోతున్నాము స్వామి. ఆ రీతిగా ఉండకుండా ఇప్పుడే మేము నాయన ప్రభా ధనాపేక్ష అనే నైనా వీటిని విడిచిపెడుతున్నాం. మాకు అవసరం లేదు. మాకు ఎంత అవసరమో ఏం అవసరమో మీరు మాకు ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి దేవా, ఆ రీతిగా మేము అయినా ముందుకెళ్తుండగా మీ కృపలో భద్రపరుచుకోమని, ఎంతమంది అయితే ఈ సమయంలో ధనాపేక్షను పరిగెడుతున్నారో వారందరిలో కూడా మారు మనసును దయచేయమని, కలిగి ఉన్న దాంతో నాయన ప్రభా తృప్తి పడేలా మా అందరికీ అటువంటి మనసును అనుగ్రహించమని, కృప చూపెట్టమని, కార్యము చేయమని, క్షేమాన్యమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.